Hi friends, welcome to Bindhu officials. Already thumbnail చూసి మీకు అర్థమై ఉంటుంది ఏంటంటే, మా ఊర్లో అయితే మేము ఊరంటే ఊరు కాదు, మేము ఉన్న ఏరియాలో మాకైతే ఎల్లమ్మ టెంపుల్ విగ్రహ ప్రతిష్టాపన అనేది జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది ఏంటనేది ప్రతి ఒక్క విషయం నేనైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చూపిస్తున్నాను. ఇక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. చూడండి. అలాగే ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తే please support and subscribe my channel. ప్రతి ఒక్క విషయం క్లియర్గా చూపిస్తున్నాను. అసలు ఇది చూడడం కూడా మనం అదృష్టంగా భావించాలి. అందుకని ఇది ఒకటి మిస్ అవ్వకూడదు అని చెప్పి నేనైతే చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించే వీడియో ఏంటంటే, ఇంక ఇవి మనము అమ్మవారి దగ్గర ప్రతిష్టాపించే విగ్రహాలు అనమాట. చూసారు కదా, ఇంకా ఓపెన్ అనేది చేయలేదు. అవి ఇది ఫ్రైడే కల్లా అయితే ఓపెన్ చేస్తారు. అందాక మేమైతే వీటి కోసం ఊరేగింపు ఇవన్నీ చేస్తున్నాము. దాని తర్వాత మీకు టెంపుల్ క్లియర్గా చూపిస్తాను. ఇంకా అమ్మవారి దగ్గర ఉన్న ఆయుధాలు కూడా మీకు చూపిస్తాను కదా. ఏంటంటే శూలము, అక్కడ గోపురం పైన పెట్టేది, మళ్ళీ ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర ఆయుధాలు, అవన్నీ ప్రతి ఒక్కటి వీడియో క్లియర్గా కనపడుతున్నాయి కదండి. కలసము అవన్నీ మొత్తం అన్నీ ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. టెంపుల్ కొత్తగా కట్టిందనమాట. చాలా ప్లాంట్గా కట్టించాము. ఎన్నో రోజుల కల అనేది మాకు నెరవేరిపోయింది. అది ఇలా 3 డేస్ మాకు ఇలా జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. చూసారు కదా, ఇక్కడ ఉన్న ఇంకో టెంపుల్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంత రద్దీగా లేరు, ఇప్పుడు అంతా అయిపోయారనమాట. అందరు వెళ్ళిన తర్వాత అయితే నేను వీడియో కోసమని ఆగాను, వెయిట్ చేసి మరి వీడియో చేస్తున్నాను. ఇక్కడ పెద్దమ్మ తల్లి అని ఉంటారు ఎదురుగా, ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఎదురుగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఎల్లమ్మ పెద్దమ్మ తల్లి అని. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ విగ్రహం అయితే మేము ప్రతిష్టాపించారు అందరూ కమిటీ వాళ్ళందరి నుంచి. ఇది చూస్తున్నారు కదా పెద్దమ్మ తల్లి అని. ఇప్పుడు అన్ని దేవతలకి ఇప్పుడు మాత్రం ప్రత్యేకమైన పూజలు అన్నీ జరుగుతున్నాయి. దాని తర్వాత ప్రతిష్టాపన అనేది శుక్రవారం నాడు చేస్తాము, అంటే టుమారో అనమాట. ఇదైతే క్లియర్గా వీడియో మొత్తం చూసారు, డెకరేషన్ ఎంత బాగుందో, అదిరిపోయింది కదండి. ఇంకా నైట్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. అందుకని ఇది పార్ట్ 1 మాత్రమే, ఇంకా సెకండ్ పార్ట్ మొత్తానికి మొత్తం అంతా క్లియర్గా చూపిస్తాను. రెండు వీడియోలు ఒకటేసారి చేయలేం కాబట్టి ఇక ముందులో ఉండి కనిపిస్తుంది మీకు పోతురాజు అనమాట. పోతురాజు అనేది కంపల్సరీగా ఉంటారు ఎల్లమ్మ టెంపుల్లో. ఇక్కడ ఎల్లమ్మ చూసినా కూడా పోతురాజు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అక్కడ ఉంటారనమాట. ఇదంతా పందిర్లు ఇవన్నీ చేసిన డెకరేషన్ అవన్నీ ప్రతి ఒక్కటి వీడియో కవర్ చేద్దామని చెప్పి ఎక్కడ మిస్ అవ్వకూడదని ప్రతి ఒక్కటి వీడియో తీసాను. చూస్తున్నారు కదా, పందిర్లు వేస్తూ అలంకరిస్తూ ఇంకా అమ్మవారి కోసమని అక్కడ అందరు కూర్చొని వెయిట్ చేస్తున్నాం. ముందు ముందు ఏమేం కార్యక్రమాలు అవన్నీ డిస్కస్ చేస్తూ, ఏంటి మాకు ఏం తీసుకురావాలి, ఏం చేయాలి అనేది మొత్తం అన్నీ డిస్కస్ చేస్తూ కూర్చొని అలా మాట్లాడుకుంటాం అందరం. ఇలా వెళ్ళడం అయితే చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. మీకు అన్నీ చూపిద్దామని అయితే ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. ఇంకా అందరం కూర్చున్నాం, కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాం. ఇది ఆఫ్టర్ మొత్తం అన్ని పూజలు అయిన తర్వాత తీసిన వీడియో కాబట్టి ఇంత రద్దీగా అయితే లేరు, తక్కువ మంది అయితే ఉన్నారు. చూసారు కదా, ఇంకా ఇంత నీట్గా అయితే ఇప్పుడు వరకు అయితే ఇలా ఉంది. ఇంకా ముందు ముందు అయితే ఇంకా చాలా చేంజెస్ అయితే జరుగుతాయి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇంకొక విగ్రహం పెట్టారు, ఇంకొక స్టాచ్యూ లాగా గౌడ్స్కి సంబంధించింది వాళ్ళు కాబట్టి గౌడ్స్ కోసమని అలా పెట్టారనమాట స్టాచ్యూ. అలా ఎల్లమ్మ అంటే ప్రత్యేకత గౌడ్స్ కాబట్టి రేణుక ఎల్లమ్మ మా వైపు అమ్మవారు చూసారు కదా, ఆల్రెడీ విగ్రహం అనేది పెట్టారు ఆల్రెడీ. కాకపోతే ఇంకా పూజలు అన్ని ప్రతిష్టాపన హోమాలు యజ్ఞాలు అన్నీ చేయాలి కాబట్టి ఓన్లీ కవర్ చేసి పెట్టారు. ఇంకా పూర్తిగా అలంకరణ అన్నీ ఏం జరగలేదు. బిఫోర్ మాత్రం ఇలా చేస్తున్నామని చూపించడానికి మాత్రం వీడియో చేస్తున్నాను. చూసారా డెకరేషన్ ఎంత బాగా చేశారో. లోపల అమ్మవారిని అయితే అక్కడ దాకా అలా చూపిస్తున్నాను. మిమ్మల్ని ఎక్కడి వరకు వీలవుతే అంతవరకు వీలైతే చూపిస్తున్నాను. ఇంకా మొత్తం చూపించలేదండి, ఎందుకంటే విగ్రహ ప్రతిష్టాపన అనేది జరగలేదు. టుమారో జరుగుతుంది. అందుకే ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలాగైతే అలంకరించారు. ముందుగా కూడా అసలు దేన్ని కూడా ఓపెన్ చేయలేదన్నమాట. అన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసి ఖచ్చితంగా పెడతాను. ఇప్పుడైతే మిగిలిన కార్యక్రమాలన్నీ నేను చూపిస్తాను ప్రతి ఒక్కటి వీడియోలో. ఎక్కడైతే స్కిప్ చేయకండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే support and subscribe my channel అండి. వీలైతే కామెంట్ పెట్టండి ఎలా ఉందండి టెంపుల్ అనేది. చాలా రోజుల తర్వాత మేమైతే అనుకున్న టెంపుల్ అయితే అసలు మర్చిపోలేని టెంపుల్. ఎన్నో ఇయర్స్ నుంచి అనుకున్నా కానీ అమ్మవారి అనుగ్రహం లేనిది ఏం జరగదు కాబట్టి ఈ టైంలో అయితే జరిగింది. చూసారు కదా ఎంత అద్భుతమైన టెంపుల్, చూడడానికి అసలు రెండు కాళ్ళు సరిపోవట్లేదు. నిజంగా అక్కడికి వెళ్తూ వస్తున్నాను నేనైతే రోజు ఈవినింగ్ మార్నింగ్ 2 టైమ్స్ వెళ్తున్నాను. వీలైనప్పుడైతే వీడియో తీస్తున్నాను. అందరు వెళ్ళేదాకా వెయిట్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి మెల్లిమెల్లిగా అయితే అందరు వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత అయితే తీస్తున్నాను. అందుకని తక్కువ తక్కువ మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు నార్మల్గా అయితే. వాళ్ళందరూ వెళ్ళాక నేనైతే వీడియో అయితే తీయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా టుమారో అయితే ఇంకా మామూలుగా ఉండదు, నార్మల్గా ఉండరు. ఇంకా రేపు అసలైన విగ్రహ ప్రతిష్టాపన కాబట్టి చాలా ఎక్కువ మంది వచ్చేలాగా ఉన్నారు. చూస్తున్నారు కదా ఇప్పుడు నేను చెప్పానా ఇక్కడ స్కిప్ చేయొద్దని, ఇదే అని స్పెషల్. ఇంకేంటంటే అమ్మవారి విగ్రహం ప్రతిష్టాపన, తర్వాత గోపురం పైన పెట్టేది అవన్నీ పెట్టి ఇక్కడ పెట్టి మేము అందరము ఇంటింటికి మన స్వచ్ఛమైన వాటర్ తీసుకుని వెళ్ళి అందులో ఒక పువ్వు, పుష్పము, అక్షతలు, పసుపు కుంకాలు వేసి ప్రతి ఒక్క జంటతో ఇలాగైతే మేమైతే అభిషేకం అయితే చేపిస్తున్నారు. చూస్తారు కదా, ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళ భక్తులందరికీ అయితే ఇలా ప్రతిష్టాపన చేయడానికి ముందని ఇవన్నీ కార్యక్రమాలన్నీ చేపిస్తున్నారు. అయ్యగారు వచ్చిన వాళ్ళైతే ఇక్కడ చేస్తాను. చూసారు కదా, ఇప్పుడు నేను కూడా చేస్తాను, నేను మా వారు కలిపి చేస్తున్నాము. చూసారు కదా, ఇలా అయితే ప్రతి ఒక్కరు అందరు కదా అక్కడ వచ్చిన వాళ్ళందరితో సహా అందరితో సహా మొత్తం విగ్రహానికి అలాగే గోపురం పైన ఉండే గోపురానికి అన్ని అయితే ఇలా వేసి ఆ కలశంతో అయితే మనం అభిషేకం అనేది చేయాలి. ఇదైతే నిన్న చేసిందండి. ఇంకా ఈరోజు ఇంకా టుడే అండ్ టుమారో మొత్తం కలిపి ఇంకొక వీడియో చేద్దామని చూస్తున్నాను. దాని తర్వాత అక్కడ అది అభిషేకం అయిన తర్వాత అనంతరం ఇంకా నెక్స్ట్ ఇంకా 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 అమ్మవారిని ఇక్కడ చూపిస్తున్నారు కదా. ఇక్కడైతే పూజలు, భజనలు ఇవన్నీ చేస్తూ అమ్మవారికి అయితే చక్కగా మేమైతే హారతి ఇచ్చుకుంటూ పాటలు పాడుతున్నారు. అందులో మేము కూడా ఉన్నాము, పాడుతున్నాము అందరికందరూ. కానీ చాలా బాగా అనిపించిందండి. ఖచ్చితంగా వీలైతే అందరూ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ పార్ట్ 2లో ఇంకా మొత్తం క్లియర్గా చూపిస్తాను ఎలాగ ఏంటనేది. ఇప్పుడైతే హారతి ఇస్తున్నారు అనమాట అయ్యగారు, అందులో పాట కూడా పాడుతున్నారు. సరే కదా, ఇప్పటిదాకా అయితే చూస్తున్న అయితే నచ్చితే please like, share and support my channel. Thank you so much for watching. Bye.